సిరిసిల్ల నియోజకవర్గానికి సంబంధించి 11,000 పైచిలుకు ఏదైతే గ్రాడ్యుయేట్ ఓటర్స్ ఉన్నారో, సంవత్సర కాలం పాటు కాంగ్రెస్ పరిపాలనలో గ్రాడ్యుయేట్స్కి, విద్యార్థులకు, అదేవిధంగా అన్ని సంఘాలకు సంబంధించి చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి, చేయబోయే అభివృద్ధి కార్యక్రమాల గురించి వాళ్ళందరినీ కూడా కలిసి సంఘాల వారీగా, ఓటర్స్ పరంగా ప్రతి ఒక్కరిని కూడా మ్యాన్ టు మ్యాన్ మార్కింగ్ చేసుకొని కాంగ్రెస్ పార్టీ అందరూ మండల అధ్యక్షులతోటి, అదేవిధంగా అన్ని విభాగాల అధ్యక్షులతోటి ఒకరికి 35 నుంచి 50 ఓటర్ల చొప్పున వర్క్ డివైడ్ చేసుకొని ప్రతి ఒక్కరిని కూడా కలిసి వాస్తవాలు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ అభివృద్ధి సంక్షేమ పథకాలన్నీ కూడా మనకి దక్కాలి, మంచి జరగాలంటే కాంగ్రెస్ పార్టీని బలపరచాల్సిన బాధ్యత ప్రతి గ్రాడ్యుయేట్ పైన ఉందని చెప్పని క్షేత్రస్థాయిలో ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అందరూ తిరిగి NSUI, Youth Congress, SC cell, BC cell, ST cell, minority cell అందరూ కలిసి రేవంత్ రెడ్డి గారు నిన్న ఏదైతే జూమ్లో, అదేవిధంగా మా పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గారు గౌడ్ గారు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో ఆ సంబంధించిన పార్టీ విధానాలు, క్యాండిడేచర్ సంబంధించి క్యాండిడేట్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేసి 100% ఉన్న ఏదైతే 11,000 పైన ఉన్న ప్రతి ఓటర్లో అత్యధిక ఓటింగ్ శాతం సిరిసిల్ల జిల్లాలో అందరినీ తీసుకొని వచ్చి ఓటు వేసే విధంగా ఆ వేసిన ఓటును కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి అత్యధిక మెజారిటీ సిరిసిల్ల తరఫున సిరిసిల్ల పార్టీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా కలిసి నరేందర్ రెడ్డి గారికి రాబోయే మెజారిటీ సిరిసిల్ల నియోజకవర్గానికి వెళ్ళి అందించడానికి పూర్తి స్థాయిలో ఇక్కడ స్థానికంగా ఇన్ఛార్జ్ ఏదైతే కేకే మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా ఏదైతే నాగుల సత్యనారాయణ గారు, అన్ని మండల పార్టీ అధ్యక్షులు, పిసిసి సభ్యులు ఏదైతే శ్రీనివాస్ అన్న గారు, అదేవిధంగా అందరితోటి కలిసి 100% నరేందర్ రెడ్డి గారిని ఈ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో అత్యధిక మెజారిటీ తోటి గెలిపివ్వబోతున్నారు.